గౌరవనీయులు పెద్దలు, మీ యొక్క బాబు జగ్జీవన్రావు అధ్యక్షులు సోమయ్య గారు కూడా చేతుల మీదుగా వేస్తే బాగుంటుందని ప్రకాష్ అన్న, సోమయ్య గారు ఇద్దరు కలిపేయండి. ఏమనుకోదు, పెద్ద మనసు.
ఏం కాదురా, ఎవరైనా ఒకటే.
నువ్వు ఇట్లా పట్టుకో, ఇట్లా చెప్తా. నువ్వు ఇట్లా పట్టుకో, ఇట్లా.
అడుగు, అడుగు.
అది.
రైట్. పోయి, ఉన్న పూలు మొత్తం పోయండిరా.
ఆగండి.
పోయండి ఒకసారి. పోయి, పోయి.
నీ అమ్మ కాబోయే ఎమ్మెల్యే కాదు.
పోయి. పట్టుకోరు, ఏరా.
కట్టుడు కాదు. ఇద్దరే
మాకెందుకురా?
మీరు మా దళిత ఫంక్షన్
కొంచెం వెనక్కి రా, కొంచెం ఇప్పుడు కొంచెం లైన్ వెనక్కి అక్కడ దాకా ఉండండి.
ఆయన మనం పిలిచి సన్మానం చేసినప్పుడు మన ఫోటోలు
ఏకన్
మీరు నిలబడి, ఆ ఒక్క నిమిషం నిలబడి. కార్యక్రమాలు ఎప్పుడు చేస్తాం.
కానీ.
మరి ఫీల్ అవుతాయి కదా. మరి పిలిచినప్పుడు రావాలి. యాక్టివ్ ఉండాలి. ఫీల్ కావద్దు. ఫీల్ అయితే చేతులు ఏం లేదు, వదిలేయండి. లేదు, ఏం లేదు.
ఈరోజు బాబు జగజీవన్ రామ్ గారు, మాజీ ప్రధాని, అలాగే కేంద్ర మంత్రివర్యులు, ఆయన వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో జగజీవన్ రామ్ విగ్రహ ప్రతిష్ట కమిటీ ఆధ్వర్యంలో చేపట్టిన కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడే వారికి నివాళులు అర్పించే కార్యక్రమం జరిగింది. అనంతరం వారి ఆధ్వర్యంలోనే నన్ను రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్గా నియమించినందుకు నాకు కృతజ్ఞతగా వారి ఆధ్వర్యంలో ఇంత భారీ ఎత్తున నన్ను సన్మానించడం జరుగుతూ ఉంది. దానికి జగజీవన్ రామ్ విగ్రహ ప్రతిష్ట కమిటీకి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గత 18 సంవత్సరాలుగా Palvancha సొసైటీ చైర్మన్గా, 7 సంవత్సరాలు సెంట్రల్ బ్యాంకు డైరెక్టర్గా, తర్వాత ఇప్పుడు డిసిఎంఎస్ చైర్మన్గా పనిచేస్తున్నందుకు నన్ను గుర్తించి తెలంగాణ రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్గా నియమించినందుకు రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారికి, మనందరి అన్న రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, అలాగే జిల్లా కాంగ్రెస్ పార్టీ అభిమానులు, రైతు సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పదవి వచ్చిన తర్వాత నన్ను మొదటిసారిగా గుర్తించి ఈరోజు ఇక్కడ సన్మానించినందుకు జగజీవన్ రామ్ విగ్రహ ప్రతిష్ట కమిటీకి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వారికి ఎల్లవేళలా నేను వారితో పాటు ఉంటూ వారికి ఏ విషయంలో అయినా సహకరిస్తానని తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.